దేవుడి మహిమ కలుగును గాక. ఈరోజు మన లేఖన భాగము అపొస్తలుల కార్యములో పదిహేడవ అధ్యాయము ఆరవ వచనం చదువుకుందాం. అయితే వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణాధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. భూలోకము తలకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్య నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాం. ప్రభు కృపను బట్టి ఐదు సంవత్సరాలుగా, లేకపోతే నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరంలో ప్రవేశించాం. అనగా రెండు వేల ఇరవై సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఇది ఐదో సంవత్సరం. ఐదో సంవత్సరంలో ప్రవేశించడానికి ప్రభు సాయం చేశాడు. అనగా పన్నెండు నాలుగు నలభై ఎనిమిది ప్లస్ ఒకటి నలభై తొమ్మిది, ఇంచుమించు యాభైవ వారంలో ఉన్నాం. అనగా నలభై తొమ్మిది వారాల తర్వాత యాభైవ వారంలో ఉన్నాం. అనగా యాభై పెంటికోస్ట్, పెంటికోస్ట్ పండగ, పెంటికోస్ట్ పండగ రోజు పరిశుద్ధాత్మ దిగిన సందర్భం. పెంటికోస్ట్ అనే అనుభవం నేను అనడం లేదు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఒక పదిహేను వందలకు పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకా ఓ పదిహేను వందల ఎపిసోడ్లు చేస్తే మూడు వేల ఎపిసోడ్లు అయిపోతాయి. మూడు వేల ప్రసంగాలు ఇంటర్నెట్లో ఉన్నట్టుగా అవుతుంది. ప్రభు కృపను బట్టి టెడ్డీ టీవీలో ఇంచుమించు రెండు వందల పదిహేను ప్రసంగాలు చేయడానికి ప్రభు సాయం చేశాడు. రెండు వందల పదమూడు ప్రసంగాలు చేయడానికి ప్రభు సాయం చేశాడు.
కాబట్టి నంబర్లు చెప్పుకొని అతిశయించడం కోసం కాదు, ప్రభు నామానికి మహిమ కలగాలి. ఇన్నిసార్లు స్టూడియోలోకి రావడానికి, ఈ లైట్ల ముందు, ఈ నాలుగు గోడల ముందు వా మధ్యలో వాక్యం చెప్పడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. దీనికి కావలసిన వనరులని ప్రభు సమకూర్చాడు. ప్రభు ఎంతైనా నమ్మదగిన వాడు. ప్రభు విశ్వాసాన్ని స్ట్రెచ్ చేయడం కోసం కొన్ని ఫైనాన్షియల్ ప్రెషర్స్ తీసుకొచ్చాడు. అంతా మన మంచి కోసమే, నా మంచి కోసమే, అంతా మీ మంచి కోసమే, అంతా మనందరి మంచి కోసమే. ఆయన ఎవరికి కీడు చేసేవాడు కాదు. ఆయన అందరికీ ఉపకారే కానీ ఆయన ఎవరికి అపకారి కాదు. సర్వోన్నతుడైన దేవుడు, లేకపోతే మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తుడైన వాడు అన్యాయము చేయటం అసంభవం. ఆయన చేయడండి, చేయలేడు. ఆయన స్వభావానికి విరుద్ధంగా ఆయన ఏది చేయలేడు. కాబట్టి అట్టి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్లో నాకు చాలా ఇంపార్టెంట్. కారణం ఏంటంటే, ఒకవేళ అవకాశం ఉంటే మెసేజ్కి ముందు ఒకటి రెండు ప్రేయర్ రిక్వెస్ట్లు ప్రస్తావించి ప్రార్థన చేసి తర్వాత వాక్యంలోకి వెళ్ళాలనేది నా యొక్క ఉద్దేశం. కాబట్టి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తూనే ఉండండి. ప్రేయర్ రిక్వెస్ట్లు ఎలా పంపించాలని మీరు అడుగుతారేమో, నా రెండు వాట్సాప్ నంబర్లని వాటికి పెట్టవచ్చు, లేకపోతే ఆడియో మెసేజ్ మీరు పెట్టవచ్చు, లేదంటే G F I H M I two thousand fifteen at Gmail dot com. G F I అంటే Gideon Fellowship International, H M I he must increase two thousand fifteen two zero one five at Gmail dot com అనేటువంటి ఈమెయిల్ ఐడికి మీరు షార్ట్ మెయిల్ కానీ లాంగ్ మెయిల్ కానీ మీరు ఏదైనా పెట్టవచ్చు. నేను డైలీ చెక్ చేసుకుంటాను. తద్వారా మీకు వెంటనే రెస్పాండ్ చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా ఫేస్బుక్లో కూడా మీరు మెసేజ్ పెట్టవచ్చు. యూట్యూబ్లో ఈ మెసేజ్ల కింద మీరు కామెంట్స్కి స్పేస్ ఉంటుంది కదా, దాంట్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టవచ్చు. ఇలా పెట్టినప్పుడు Gideon Mission Church అనేటువంటి మా చర్చ్ గ్రూప్లో ఆ ప్రేయర్ రిక్వెస్ట్లు పెడతాను. తద్వారా సోదరి సోదరులు అందరూ ప్రార్థన చేస్తారని నేను చెప్పలేను, కానీ ప్రభు యొక్క ప్రేరణను బట్టి కొంతమంది ప్రార్థన చేసే అవకాశం ఉంది. కాబట్టి నేడే మీ ప్రేయర్ రిక్వెస్ట్ తెలపండి. ఇప్పటి వరకు స్పందించని వారు ఎవరైనా ఉన్నట్లయితే, చాలామంది స్పందించలేదు, ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ స్పందించారు, ఇంకో నైంటీ పర్సెంట్ స్పందించాలి. కానీ స్పందించండి. ఆ నైంటీ పర్సెంట్ కూడా స్పందిస్తారని నేను అనుకోవడం లేదు. ఆ నైంటీలో ఇంకో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ స్పందిస్తారేమో, అంతా కలిపి ఒక థర్టీ పర్సెంట్ స్పందిస్తారా. మిగతా వాళ్ళు మాకెందుకులే, ఎందుకు ఆయన ఫోన్ చేస్తూ మాట్లాడితే మాకేమొస్తుంది చేస్తుంది.
ఆయన అభిప్రాయాలు ఆయనవి కదా, ఆయనకేమన్నా మేము హెల్ప్ చేస్తున్నామా ఏంటి అని మీరు అలా భావించాల్సిన అవసరం లేదు. మీ కార్య నేను మీ సహోదరునిగా, నన్ను మీరు మీ సహోదరునిగా భావించండి. ఏదైనా చెప్పాలని కూడా చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి. దాన్ని నేను ఇది బాగున్నట్టయితే దాన్ని ఖచ్చితంగా తీసుకుంటాను. దాని ప్రకారం ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున మార్పులు చేసే అవకాశాలు లేవు. ఎందుకంటే ఇరవై తొమ్మిది నిమిషాల ప్రోగ్రాం, ఇరవై ఆరు నిమిషాల మెసేజ్ ఉంటుంది కనుక మ్యాక్సిమం ఏదైనా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, this is your program, ఇది మీ కార్యక్రమం. ఉదయకాలాన్ని వచ్చి మిమ్మల్ని వాక్యం ద్వారా తట్టి లేపాలని, నీతి సూర్యుని ఆ రెక్కలు అనగా నీతి సూర్యుని యొక్క ఆ కిరణాల యొక్క వాక్య కిరణాల యొక్క ఉష్ణోగ్రత ద్వారా, ఆ వేడి ద్వారా మీ మత్తు తొలగిపోవాలని, ఆత్మీయ మత్తు తొలగిపోవాలని కోరుకుంటూ దేవుని సేవకునిగా ఇక్కడ మీకు వాక్యం బోధిస్తూ ఉన్నాను. గత వారం నాకు అనారోగ్యంగా ఉంది, దేవుడు దర్శించాడు, దేవుడు స్వస్థపరిచాడు. జలుబు, దగ్గు, అంతేకాకుండా యూరిక్ యాసిడ్ ప్రాబ్లం వల్ల రైట్ లెగ్ జాయింట్ దగ్గర పెయిన్గా ఉండడం, ఇన్ఫ్లమేషన్, మంటగా ఉండడం, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. నా భౌతికమైన వయసులో నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న యాభై సంవత్సరాలు నేను ఎంటర్ అయ్యాను. నేను లైఫ్ బిగిన్స్ అట్ ఫిఫ్టీ అన్నారు. ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే కొన్నిసార్లు లైఫ్ బిగిన్స్ అట్ ఫార్టీ అన్నారు, కొన్నిసార్లు ఫిఫ్టీ అన్నారు, కొన్నిసార్లు సిక్స్టీ అన్నారు, కొన్నిసార్లు సెవెంటీ అన్నారు. ఏదేమైనప్పటికీ నాకు అర్థమైన విషయము, life begins at at any time. Life begins at forty one కావచ్చు, ఫార్టీ టూ కావచ్చు, ఫార్టీ త్రీ కావచ్చు. ఎప్పుడైతే when you meet the author of life, జీవానికి కర్త అయినటువంటి వ్యక్తిని కలుసుకున్నప్పుడు అప్పుడు నీ జీవితం ఆరంభమవుతుంది. అది ముప్పై కావచ్చు, నలభై కావచ్చు. ఎవరికో లేదా ఒకరిద్దరికి జ్ఞానోదయం నలభై సంవత్సరాలు అయిందని లైఫ్ బిగిన్స్ అట్ ఫార్టీ అనుకోవడానికి, దాన్ని ఒక కామన్ ప్రిన్సిపల్ చేయడానికి వీల్లేదు. యాభై వచ్చింది కాబట్టి లైఫ్ బిగిన్స్ అట్ ఫిఫ్టీ అనుకుంటున్నావు. దేవుని స్తోత్రం. Let me start a new life, new life with Jesus. ముప్పై సంవత్సరాల క్రితం నేను యేసు ప్రభువుని అంగీకరించాను. My life has changed. నా జీవితం మారింది, మార్చాడు దేవుడు. నేను మారాలనుకున్నాను, మారలేకపోయాను, దేవుడు నన్ను మార్చాడు. కాబట్టి ఇది నా సాక్ష్యం. నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. మీకోసం కూడా నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయండి అంటే అదే పనిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని నేను చెప్పలేను, కానీ నా కోసం ఒక్క ఫ్యూ సెకండ్స్ టైం తీసుకొని, ప్రభా మా సహోదరుని మీరు దీవించండి, సంతోష్ అనే బ్రదర్ని మీరు దీవించండి, ఈ పట్టణములోని మా పట్టణములోని సోదరుడు ముప్పై సంవత్సరాలుగా సేవలో ఉన్న సోదరుడు, మూడు దశాబ్దాలుగా పరిచర్యలో ఉన్న సోదరుడని మీరు ప్రార్థన చేయండి. చాలామంది పెద్దవాళ్ళు కార్యక్రమం చూస్తున్నారు. మీ కళ్ళ ముందు ఎదిగిన వ్యక్తిని నేను. ఎదిగానంటే ఏదో పెద్ద స్థాయికి ఎదిగానని కాదు అని అర్థం. చిన్న పిల్లవాడిగా సైకిల్ తొక్కుంటూ సరిగా మీసాలు రాని ప్రాయంలో కూడా నేను పరిచర్యకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అప్పటి నుంచి నన్ను ఎరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నెల్లూరు పట్టణంలో నన్ను ఎరిగిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. వారిని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. కాబట్టి ఇంకా అనేకమైన కాంటాక్ట్స్ నాకు ఏర్పడాలి, ఇంకా అనేక మందితో పరిచయాలు కావాలి. కారణం ఏంటంటే అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకోమని దేవుని వాక్యంలో రాయబడింది. ఒకరినొకరు బలపరుచుకుంటాం, ఒకరినొకరు క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటాం అనేటువంటి ఉద్దేశంతో నేను స్నేహితుల్ని, ఆత్మీయ స్నేహితుల్ని కోరుకుంటున్నాను. ఆత్మీయ స్నేహితుల కొరకు జరిగేటువంటి అన్వేషణలో చాలాసార్లు కపట సహోదరులు దొరుకుతున్నారు. తప్పదు. అనేక మంది కపట సహోదరుల తర్వాత అప్పుడు కాస్త కోస్త వివేచన ఏర్పడిన తర్వాత నిజ స్నేహితులు ఎవరో అని తెలుస్తుంది. ఈ సహోదరులు కపట సహోదరుల మధ్యలో ఫైనల్గా మనకు అర్థమయ్యే విషయం ఒకటి మాత్రం ఉంటుంది. ఒక ఒకే ఒక నిజ స్నేహితుడు ఉన్నాడు, ఆయనే యేసు ప్రభు అని. Is the only true friend అనే విషయం మనం అర్థం చేసుకోగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో దేవుని యొక్క కాపుదల, దేవుడు కాపాడతాడండి. ఒక మంత్రికి, ఒక విఐపికి బ్లాక్ క్యాట్స్ ఉన్నట్టుగా, లేదా బౌన్సర్స్ ఉన్నట్లుగా, లేకపోతే పర్సనల్ సెక్యూరిటీ ఉన్నట్టుగా, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ యెహోవా ఉంటాడట. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు, యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నాయి కాబట్టి దానికి కొద్దిగా ప్రొటెక్షన్ ఉంది, ఫిజికల్ ప్రొటెక్షన్ ఉంది యెరూషలేము పట్టణానికి. అలాగే దేవుడు మన చుట్టూ ఉన్నప్పుడు మనకు ఒక ప్రొటెక్షన్ ఉంటుంది. He will protect us. ఆయన యొక్క కాపుదలలో మనం నిలిచి ఉన్నాం. నాలుగు విషయాల్లోంచి ఆయన మనల్ని కాపాడుతాడు. నాలుగు విషయాల్లోంచి మాత్రమే అని కాదు దాని అర్థం. ఆయన అనేకమైన విషయాల నుంచి మనల్ని కాపాడుతాడు. ఒకటి, దుష్టుల సభలో నుంచి, అనగా యూదుల యొక్క సన్హెద్రిన్ సభలో నిలబెట్టాలని ఈ ముగ్గురునో నలుగురునో లేదా ఇద్దరునో నిలబెట్టాలి నిలబెట్టాల్సింది నిలబెట్టి అక్కడ వీళ్ళు చేసిన దానికి మతానికి వ్యతిరేకంగా చేసినటువంటి ప్రచారానికి మేము స్లోగన్స్, మేము నినాదాలు చేశాం, వాళ్ళు ఏదో సువార్తని ప్రకటించారు. దాన్ని ఖండిస్తూ వాళ్ళని మాలాగా మాలో నుంచి బయటికి వెళ్ళి మాకు వ్యతిరేకంగా మాట్లాడతారా, నమ్మకద్రోహం చేస్తారా, పూర్వపు మతాన్ని పాడు చేయాలని చూస్తారా, ఏంటిది, వాళ్ళకి బుద్ధి చెప్పాలి, గుణపాఠం నేర్పించాలి అని భావించారు. కానీ వాళ్ళ యొక్క వాళ్ళు వేసిన ఎత్తు ఫలించలేదు.
ఆ తెసలోనిక ప్రజలు ఒకటి తలంచారు, కానీ పరలోకములో ఉన్నటువంటి దేవుడు మరొకటి తలంచాడు. వారిని కనబడనీయకుండా చేశాడని, దుష్టుల సభలో నుంచి వారిని తప్పించాడని, అల్లరి మోక దగ్గర నుంచి, అన్యాయపు తీర్పును, యేసుకు అన్యాయపు తీర్పునిచ్చినటువంటి సభ ఎదుట నుంచి, సభ నుంచి, ఆనాటి గవర్నర్ల దగ్గర నుంచి, కైసరుల నుంచి, రోమా ప్రభుత్వపు ఆ పాలకుల చేతిలో నుంచి, అన్యజనుల చట్టములో నుంచి వారిని కాపాడతాడని, కాపాడాడని మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. రెండోది యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్పినట్టుగా మాటల చేత, నోటి మాటల చేత కలిగేటువంటి నొప్పిని రాకుండా ఆయన నిన్ను చాటు చేస్తాడు. అవి నీకు వినపడకుండా చేస్తాడు. అవి నీ చెవుల్లోకి చొరబడకున్నట్లు, ఒకవేళ చెవుల్లో చొరబడ్డా నీ హృదయంలో దిగబడి మనసులో దాగి ఉండకుండునట్లుగా చేస్తాడు. నిన్ను చెవిటివాడుగా ఉండునట్లుగా చేస్తాడు. చెవిటివాడుగా ఉండి ఊరకుండునట్లుగా, చెవిటివాడైనట్లుగా, మౌనంగా ఉన్నట్లుగా ఉండేటట్లు చేస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం. మూడోది, దుష్టుల యొక్క దండు నుంచి ఆయన మనల్ని కాపాడతాడని. దుష్టుడు ఒకటిగా రావడం లేదు. యూదుల మత్సరపడి, ఎక్కడ రాయబడింది, పరిపాటం లేకుండా తిరుగు కొందరు దుష్టుల్ని వెంట పెట్టుకొని గుంపు కూర్చి, అబో వాళ్ళు చేసే పనులు చూడండి, ముగ్గురు మీదకో లేకపోతే ఇద్దరి మీదకో లేకపోతే నలుగురు మీదకి ఎంతమంది యొక్క దాడి అవసరమా అనగా వాళ్ళు పరోక్షంగా తమ ఓటమిని అంగీకరించినట్టు, మేము ఓడిపోతున్నామని అంగీకరించినట్టే. ఎంతమంది ఎందుకు రావడం వాళ్ళ మీదకి? లేకపోతే ప్రేమగాయా సహోదరులారా, మీరు మాలోంచి బయటకు వచ్చారు, మీరు ఒకప్పుడు యూదులే కదా, మీరు చేసే పని ఎంతవరకు కరెక్ట్, ప్రేమగా ఇంకోసారి దయచేసి ఇలా చేయొద్దు అని చెప్పింటే పోయిండేది కదా. తెసలోనిక అనేది ఎవరి సొంతం కాదు, యూదుల సొంతం కాదు, అందులో గ్రీసు దేశస్తులు కూడా ఉన్నారు. కానీ మాకు మాత్రం చెప్పొద్దండి సువార్త, మాకు ఈ మాటలు చెప్పొద్దు, చెప్తే గ్రీసు దేశస్తులు చెప్పుకోండి అని చెప్పి వాళ్ళ స్వేచ్ఛను హరింప చేయకుండా ఉండాలి. కానీ ప్రభుత్వానికి వీళ్ళ పట్ల ఇటువంటి ఆంక్షలు లేవు, చెప్పకూడదు చేయకూడదని ఆంక్షలు లేవు. కానీ యూదులకు మాత్రం ఇటువంటి కండిషన్లు ఉన్నాయి. అది విచారకరమైన విషయం. పదిహేడవ అధ్యాయము నాలుగో వచనం, ఐదో వచనం. But many of the Jews were motivated by bitter jealousy. Motivated by bitter jealousy, చేదైనటువంటి అసూయ చేత, and formed a large mob out of trouble makers. Trouble makers ఉన్నారు, కలహప్రియులు, లేకపోతే సమస్యలు తెచ్చేవాళ్ళు, సమస్యల సృష్టికర్తలు. Unsavory characters and street gangs to incite a riot. They set out to attack Jason's house, for he had welcomed the apostles into his home.
ఆయన వాళ్ళ ఇంటికి చేర్చుకున్నాడు. అవును, ఇంటి మీద పడాల్సిన అవసరం ఉంది. హలో బ్రదర్, జాసన్ బ్రదర్, మీరు చేస్తుంది కరెక్ట్ కాదని చెప్పొచ్చు కదా, ప్రేమతో చెప్పొచ్చుగా. వాళ్ళ ఇంటి మీద పడ్డం ఏంటి? దొమ్మిగా పడ్డం ఏంటి? రౌడీజం ఏంటి? ఎవరిచ్చారు మీకు రౌడీజం చేసే అధికారం? రోమా ప్రభుత్వం ఇచ్చిందా? చట్టాన్ని చేతుల్లో తీసుకోవడం ఏంటి? దేవుని స్తోత్రం. ఈ రోజుల్లో కూడా ప్రజలు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నారు. అది విచారకరం. చట్టము తన పనిని తాను చేయనివ్వండి. అధికార యంత్రాంగాన్ని లేకపోతే అధికార వ్యవస్థల్ని మన చేతుల్లో పెట్టుకొని నియంతల్లాగా మనం ప్రవర్తించకూడదు. నియంతలుగా ఉండడానికి కాదు దేవుడు మనకు నాయకత్వాన్ని అప్పగించింది. నాయకత్వం వేరు, నాయకత్వానికి భిన్నమైనది నియంతృత్వం. నాయకత్వం నియంతృత్వం కలిసి ఒకే ఒరలో ఇమడలేవు, ఉండలేవు ఒకే చోట. నాయకత్వం ప్రేమతో చేయాల్సింది, నియంతృత్వం పగతో ప్రతీకారంతో చేసేది. ఒకటి దైవికమైంది, ఒకటి దురాత్మ సంబంధమైనది. నాలుగోది దుష్టుల యొక్క ఉపాయాల నుంచి, దుష్టుల యొక్క ఆలోచనల నుంచి దేవుడు మనల్ని కాపాడుతాడని, దుష్టుల యొక్క దండు నుంచి కాపాడుతాడని, దుష్టుల యొక్క మాటల నుంచి కాపాడుతాడని, దుష్టుల యొక్క సభ నుంచి కాపాడుతాడని మనము నాలుగు విషయాలు ఆలోచించాం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము నిన్న ఆలోచించినట్లుగానే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఆరో వచనం.
అయితే వారు కనబడనందున
అయితే వారు కనబడనందున
యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణ అధికారుల యొద్దకు తీసుకొని పోయి భూలోకమును తలకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు, యాసోను చేర్చుకుని ఉన్నారు.
చూడండి, వాళ్ళు చెప్తున్న మాటలు, వాళ్ళు చేస్తున్న నేరారోపణ, భూలోకమును తలకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. యాసోను వారిని చేర్చుకున్నాడు. యాసోను తలకిందులు కాలేదే. భూలోకమును తలకిందులు చేసేవారు అనేటువంటి బిరుదు ఇచ్చారని, అది పాజిటివ్గా ఉందని, కాబట్టి మనం కూడా భూలోకాన్ని తలకిందులు చేయాలి అని పాస్టర్ల మీటింగ్లో అక్కడక్కడ కొంతమంది మోటివేట్ చేస్తుంటారు. మోటివేషన్ స్పీకర్స్తో ప్రాబ్లం ఉంది. వాళ్ళు సెక్యులర్ విధానంలోనే బోధిస్తారు. ఈ రోజుల్లో ఉన్నట్టు చాలామంది కన్ఫెషన్స్ చేసేవాళ్ళు, డిక్లేర్ చేసేవాళ్ళు, డిక్రీ చేసేవాళ్ళు, లేదా ప్రాస్పరిటీ టీచర్స్, వాళ్ళు ఈ పాజిటివ్ సైకాలజీని వాళ్ళు చేస్తున్నారే కానీ వాళ్ళు వాక్యాన్ని ప్రకటించడం లేదు. వాక్యాన్ని జాగ్రత్తగా ప్రకటించాలి. The word of God is not philosophy, it's a power of God, it's a will and wish of God. దాన్ని మర్చిపోయి దాన్ని మనము లౌకిక తత్వజ్ఞానంగా దీన్ని మార్చడం విచారకరమైన విషయం.
మనం ఆలోచిస్తున్న విషయం, మన టైటిల్ గొప్ప మార్పు, గ్రేట్ చేంజ్. ఏంటి భూలోకాన్ని తలకిందులు చేయడం అంటే ఏంటి? అదేదో పాజిటివ్ థింగ్ అని మనకు అనిపిస్తుంది, కానీ అది it's not positive. వాళ్ళు మాట్లాడుకుంది నెగిటివ్. అసలు భూలోకాన్ని తలకిందులు చేసి, అసలు భూలోకాన్ని తలకిందులు చేసిన సంగతి వీళ్ళకేం తెలుసు? ఆసియా ఖండము దాటి వాళ్ళు ఐరోపా ఖండానికి వచ్చారు. ఆసియా ఖండము ఐరోపా ఖండము మాత్రమే కాదు భూలోకము. భూలోకంలో మిగతా ఐదు ఖండాలు ఉన్నాయి, లేకపోతే అప్పట్లో ఐదు ఖండ నాలుగు ఖండాలు ఉన్నాయి. అనగా రెండు ఖండాలను తలకిందులు చేస్తే, రెండు ఖండాలను కూడా తలకిందులు చేశారని మనం చెప్పలేము. తెస్సలోనికకి వాళ్ళు ఫస్ట్ టైం రావడం. భూలోకమును తలకిందులు చేయడం అంటే ఏంటి అనే దాని గురించి మనం అర్థం చేసుకుంటున్నాం. They trouble, అక్కడ ఐదో వచనంలో ట్రబుల్ మేకర్స్ గురించి రాయబడింది. Trouble makers trouble making statements చెప్పారు. వీళ్ళు భూలోకమును తలకి భూలోకాన్ని తలకిందులు చేయడం అనేది లిటరల్గా మనం చేయలేము. ఎంత పెద్ద భూమిని, ఇంత పరిమాణము లేకపోతే ఇంత భారము కలిగినటువంటి భూమిని ఎలా తలకిందులు చేయగలం? ఓ భూమి గుండ్రంగా ఉంది, రొటేట్ అవుతుంది కాబట్టి దాన్నే తలకిందులని మనం వ్యాఖ్యానించలేము. భూలోకమును తలకిందులు చేయడము అంటే దాని అర్థం భూలోకం మొత్తానని కాదు. రోమాపత్రిక ఒకటో అధ్యాయములో మీ విశ్వాసము సర్వలోకములో ప్రచురము చేయబడుతుంది అని చెప్పబడింది. సర్వలోకం కాదు, రోమా ప్రభుత్వం ఉద్దేశించి లేకపోతే రోమన్ టౌన్ లేకపోతే సిటీని ఉద్దేశించి చెప్పబడిందని అర్థం. ఆ పర్టికులర్ ఏరియాని ఉద్దేశించి చెప్పబడిందని అర్థం చేసుకోవాలి. ఎత్నోస్ అని అన్నప్పుడు ఆ గ్రీకు పదం దాని యొక్క పర్టికులర్ భూభాగంలోని ప్రజలను ఉద్దేశించి చెప్తున్న మొత్తాన్ని ఉద్దేశించి చెప్పడం లేదని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. ఈ భూలోకం అనే దాన్ని గురించి కొద్దిగా అర్థం చేసుకోవడానికి, ఏ వాళ్ళ యొక్క మాటలు ఏంటి అని అర్థం చేసుకోవడానికి, ఒకటి తలకిందులైనటువంటి తెస్సలోనిక, అనగా తెస్సలోనికలో గ్రీసు దేశస్తులు ఉన్నారు, ప్లస్ జ్యూస్ ఉన్నారు. అనగా ఒకవేళ గ్రీసు దేశస్తులకి ఈ సువార్త, ఈ విధానం కరెక్ట్ అని నచ్చుండొచ్చు, కానీ యూదులకు మాత్రం నచ్చలేదు. అన్ని జనులు దీన్ని హగ్ చేసుకున్నారు, ఆలింగనం చేసుకున్నారు, దాన్ని ఎంబ్రేస్ చేసుకున్నారు. కానీ యూదులు దీన్ని ఏమాత్రం గ్రహించలేకుండా ఉన్నారు. వాళ్ళకి వెర్రితనం అనిపిస్తుంది. సిలువను గూర్చిన వార్త నశించిపోతున్నటువంటి యూదులకు వెర్రితనంగా అనిపిస్తుంది. కానీ the news or the good news of the cross is a power to The Greeks. దేవుని స్తోత్రం. హెలెనిస్టిక్ జ్యూస్ అనబడినట్లు వాళ్ళకి, అనగా గ్రీకులుగా ఉండి యూదా మతంలోకి కన్వర్ట్ అయిన వాళ్ళను ఉద్దేశించి, ఇంకా చెప్పాలంటే మెస్సియానిక్ జ్యూస్ అనబడిన వాళ్ళకి this a power. ఒకరికి పవర్గా ఉంది, మరొకరికి ఫూలిష్నెస్గా ఉంది. ఒకరికి పవర్గా ఉంది, ఒకరికి పవర్లెస్నెస్గా ఉంది. ఒకరికి శక్తిగా ఉంది సువార్త, ఒకరికి శక్తిహీనతగా ఉంది. చూడండి, ఒకరికి శక్తిగా ఉంది, ఒకరికి విరక్తిగా ఉంది. ఒకరికి భక్తిగా ఉంది, మరొకరికి విరక్తిగా ఉంది. దేవుని స్తోత్రం. తలకిందులైనటువంటి తెస్సలోనిక అప్సైడ్ డౌన్ అయింది. అనగా తెస్సలోనికలోని పరి దీన్ని మనం అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయములోని సమరయ పట్టణములోని పరిస్థితిలో పోల్చి చూస్తే అక్కడ ఒక ఫిలిప్పే వచ్చాడు, అక్కడ గారడీ సీమోను ఉన్నాడు. ఇక్కడ చాలామంది గారడీ సీమోన్లు ఉన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఒకరు కాదు, పౌలుతో పాటు ఇద్దరో ముగ్గురో వచ్చారు. అనగా నలుగురు వరకు ఉన్నారు ఇక్కడ. ఇద్దరు నుంచి టూ టు ఫోర్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. వాళ్ళ ద్వారా పట్టణములో మిగులు సంతోషం కలిగింది, వీళ్ళ ద్వారా సంతాపము కలిగింది, ప్లస్ సంతోషం కూడా కలిగింది. తెస్సలోనిక పట్టణములో సంతోషము సంతాపము రెండు కలిగాయి. కానీ సమరయ పట్టణములో సంతాపము కలిగిన సంగతి ప్రస్తావించబడలేదు. సంతాపము ఆ గారడి సీమోనికి కలిగింది, తర్వాత అతనికి సంతోషం కలిగింది, తర్వాత మళ్ళీ సంతాపం కలిగింది. అది వేరే విషయం. మనం ఆలోచిస్తున్నట్టు విషయం తలకిందులైనటువంటి తెస్సలోనిక. భూలోకం అంటున్నప్పుడు అది భూలోకాన్ని మొత్తాన్ని గురించి కాదు, తెస్సలోనికను గురించే రాయబడిందని అర్థం చేసుకోవాలి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను, నేను అర్థం చేసుకోవడానికి, వాళ్ళ యొక్క విమర్శని, వాళ్ళ యొక్క నేరారోపణను అర్థం చేసుకోవడానికి, ఆ గ్యాంగ్, ఆ లార్జ్ గ్యాంగ్, లేకపోతే ఆ మత ఛాందసవాదుల యొక్క స్టేట్మెంట్ని అర్థం చేసుకోవడానికి న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనం మనం ఆలోచిస్తే, గిద్యోను
గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన తన చెలికానికి వివరించుచుండెను.
తాను కన్నటువంటి కలను, ఆ స్వప్నాన్ని తన ఫ్రెండ్తో వివరిస్తూ ఉన్నాడు, చెప్తున్నాడు. రైట్,
ఎట్లనగా, నేను ఒక కల కంటిని, అదేమనగా యవల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లి
నేను ఒక కలను కన్నానండి, అదేమంటే బార్లీ రొట్టె ఒకటి ఆ దొల్లుకుంటూ దొల్లుకుంటూ నేరుగా ఎక్కడికో కాదు, వేరు వేరు చోట్లకు కాదు, మిథ్యానీల యొక్క అనగా మన యొక్క
గుడారమునకు దాన్ని పడగొట్టి తలక్రిందులు చేసినప్పుడు
గుడారములోనికి వచ్చి ఒక చిన్న రొట్టె పెద్ద గుడారాన్ని పడగొట్టి తలకిందులు చేసి,
ఆ గుడారం పడిపోయినని చెప్పాను.
తలకిందులు చేసిందంటే పడిపోయిందని అర్థం. తలకిందులు చేసిందంటే అప్సైడ్ డౌన్ అంటే ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని ఇలా చేయడం కావచ్చు, ఇలా ఉన్నదాన్ని ఇలా చేయడం కావచ్చు, రివర్స్ చేయడం కావచ్చు. దానివల్ల ఏమైంది? శత్రు శిబిరము అనేటువంటి భూలోకం అనే లోకం తలకిందులైంది. అపోస్తుల యొక్క వాక్యపు రొట్టె ద్వారా, వాక్య ఖడ్గము ద్వారా తెస్సలోనిక వారి గుడారాలు తలకిందులైనాయి. వ్యతిరేకించేటువంటి వారి గుడారాలు, వారి వ్యక్తిగత వ్యక్తిగత గుడారాలు, వాళ్ళ పర్సనల్ టెంట్స్ తలకిందులైపోయినాయి. తలకిందులైనటువంటి శత్రు శిబిరం, తలకిందులైనటువంటి అనుభవాల గురించి మాట్లాడుతున్నాను. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములో పదహారో అధ్యాయము ఇరవై ఆరో వచనం. అపోస్తుల కార్యములో పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అప్పుడు అకస్మాత్తుగా, సడన్లీ, వారు ఏమాత్రం ఊహించని విధంగా, ఎవరు ప్రవచించలేదు, ఎవరు ప్రెడిక్ట్ చేయలేదు, ఎవరు ఊహించని విధంగా మహాభూకంపము కలిగింది. రెక్టర్ స్కేల్లో ఎంతో మరి తెలియదు, సెవెన్ పాయింట్ సిక్స్ లేకపోతే ఎయిట్లోకి వెళ్ళిందో ఎంతవరకు వెళ్ళిందో మరి తెలియదు. చెరసాల పునాదులు, చెరసాలకు ఒక పునాది కాదు, లేకపోతే వేరు వేరు బ్లాక్స్ ఉండొచ్చు. చెరసాల పునాదులన్నీ అదిరేను. చెరసాల పునాదులు, అడుగునున్న పునాదులు అదిరినట్టు మీకెలా తెలిసింది? ఒక షేకింగ్ జరిగింది. చెరసాలను షేక్ చేశాడు దేవుడు. కదలకుండా అనేక సంవత్సరాలుగా ఉన్నట్టు చెరసాలను షేక్ చేశాడు. కదలని దాన్ని దేవుడు షేక్ చేశాడు తన కార్యం ద్వారా. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, తాళాలు పగిలిపోయినాయి. తాళపు చెవుల అవసరత లేకుండా తాళాలు తెరవడం, అందరి బంధకములు ఊడెను. ఎవరు ఓడగొట్టకుండానే దేవుడే ఓడగొట్టాడు. పునాదులు అదిరెను, తలుపులు తెరుచుకొనెను, బంధకములు ఊడెను. దేవుని స్తోత్రం. అంతేకాకుండా గాఢ నిద్రలో ఉన్న నాయకుడు మేలుకొనెను. స్తోత్రం, హల్లెలూయా. భౌతికమైన మూడు పరిస్థితులు జరిగినప్పుడు మత్తులో ఉన్నవాడు మేల్కొన్నాడు. మూడో విషయము, తలకిందులైనటువంటి చెరసాల. స్తోత్రం. ఫిలిప్పియన్ చెరసాల అంటే ఇంకా చెప్పాలంటే ఫిలిప్పీ పట్టణము తలకిందులైంది. ఫిలిప్పీ పట్టణంలో సంఘం తలకిందులైనది కాదు, కానీ ఫిలిప్పీ పట్టణాన్ని తలకిందులు చేసిన వాళ్ళు మా పట్టణాన్ని తలకిందులు చేయడానికి వీళ్ళు నలుగురు వచ్చారు అనే కంప్లైంట్ వాళ్ళు చేయలేదు. ఫిలిప్పీ పట్టణస్తులు ఎంత సంస్కారవంతులో తెస్సలోనిక వాళ్ళు అంత కుసంస్కారము కలిగిన వాళ్ళు అని అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు మతాభిమానులైతే వీళ్ళు మత ఛాందసవాదులు అని అర్థం చేసుకోవచ్చు. సరే, మూడో విషయము తలకిందులైనటువంటి చెరసాల. చెరసాలలు తలకిందులు కావాలి. చెరసాల నియమ నిబంధనలు తలకిందులు కావాలి. చెరసాలలో పరివర్తనలు జరగాలి. ఖైదీలు, కరుడు కట్టిన ఖైదీలు మారాలి. దేవుని స్తోత్రం. వాళ్ళు కౌన్సిలింగ్ ద్వారా మారలేదు, క్రీస్తు సువార్త ద్వారా మారారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనం.
అయితే బెరయలో కూడా పౌలు దేవుని వాక్యము
ఆ బెరయలో కూడా, అనగా తెసలోనికలో కూడా ఏం చేశాడో, తెసలోనిక వెళ్ళినా అదే పని, తెసలోనికలో సమాజ మందిరమైనా సంత వీధైనా అదే పని, వాక్యం చెప్పడమే.
ప్రచురించున్నాడు.
బెరయలో కూడా అదే పని. పౌలు దేవుని వాక్యము ప్రచురించుచున్నాడని
ప్రచురించున్నాడు. తెస్సలోనికలో ఉండు యూదులు తెలుసుకొని అక్కడికి వచ్చి జనసమూహమును రేపి
అక్కడికి వచ్చి తెసలోనిక వారు వచ్చి బెరయ వారిని రెచ్చగొట్టి రేపి,
జనములను రేపి కల కలవరపరిచింది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా వాళ్ళు చెప్పేటువంటి క్లెయిమ్ ఏంటంటే, మా పట్టణాన్ని తలకిందులు చేసిన వాళ్ళు మీ పట్టణాన్ని కూడా తలకిందులు చేయడానికి వచ్చారు. మా పట్టణం అంతా పెద్దది కాకపోవచ్చు, మా పట్టణాన్నే తలకిందులు చేశారు, మీ పట్టణం ఎంత, ఆఫ్టర్ ఆల్ చిన్నదే కదా అన్నట్టుగా. అనగా బెరయను వాళ్ళు తలకిందులు చేసి, సువార్త, సత్య సువార్త వాళ్ళు తలకిందులు చేయలేదు, కానీ సువార్తే తలకిందులు చేసింది. The power of the gospel make Thessalonica, make the enemy's camp and made the prison and made the city called Berea upside down. దేన్నైనా తలకిందులు చేయగలిగిన శక్తి సువార్తకుంది. దేవుని స్తోత్రం. దేవుని వాక్యానికి ఉంది, దేవునికి ఉంది అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అట్టి దేవుని యొక్క శక్తిని అనుభవిస్తూ మనం ముందుకు సాగడానికి, అటువంటి గొప్ప మార్పులు చవి చూడడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.